ఎన్నికల హామీలను అమలు చేయకపోవడంతో ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి చర్చను దారి మళ్లించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా పేరుతో హైడ్రామాలాడుతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay ధ్వజమెత్తారు. హైడ్రా విశ్వాసం కోల్పోతుందని, సామాన్యులను కూడా ఇబ్బంది పెడుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం కరీంనగర్లో బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో టవర్ సర్కిల్లో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడారు. పెద్దలు అక్రమంగా కట్టుకున్న భవనాలు, విల్లాలు, ఫామ్ హౌస్లను కూల్చేస్తే నేను కూడా సమర్థించా. పొట్టకూటి కోసం వ్యాపారం చేసుకునే దుకాణాలను, పేదల ఇళ్లను కూల్చివేస్తున్నారు. అలా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకీ హైడ్రామాలు? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కడుతున్న ఇళ్లకు అనుమతులు ఎందుకు ఇచ్చారు? ఇప్పుడెందుకు కూలుస్తున్నారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని సంజయ్ పేర్కొన్నారు.